ఝాన్సీ రెడ్డి ఈరోజు శత్రుత్వాన్ని ప్రదర్శిస్తోంది. ఇంత వైర్యానికి కారణం ఏంటి? తిరుపతి మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, అసలు మీ ఇద్దరి మధ్య ఎందుకు ఇంత వైర్యం వచ్చింది?
చాలా వేదికల మీద తను చెప్పిన పార్టీకి నష్టమైందనే ఉద్దేశంతో నేను ఎక్కడ మాట్లాడలేదు. మొదటిసారిగా ఇప్పుడే చెప్తున్నాను. నేను చెప్పింది ఏంటంటే, వాళ్ళు కంప్లీట్ సర్వీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది, సోషల్ సర్వీస్ గతంలో చేశారు కాబట్టి రాజకీయంగా చాలామంది అడిగారు అప్పుడు నన్ను, మీ పెదనాన్న వాళ్ళు వస్తే బాగుంటుందని చాలామంది అడగడం వల్ల నేను గతంలో కొన్నిసార్లు చెప్పాను. 2014లో 18లో వాళ్ళకు కుదరలేదు. ఈసారి మేము వస్తున్నాం, సపోర్ట్ చేయాలంటే తప్పకుండా చేస్తా అన్నాను. వచ్చే ముందు కూడా చెప్పాను, ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరిని పుల్ డౌన్ చేసుకోవడం, నమ్మిన వాళ్ళను మోసం చేయడానికి ఎన్నో రకాలుగా చెప్తారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తలు కూడా చెప్పారు. చాలామంది విలేకరుల మిత్రులతోటి, చాలామంది సీనియర్లతో కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు అన్ని తను, నేను అలా ఏం కాదు, నేను అందరం మనం ఏం పని చేసినా అందరం కలిసి డిస్కస్ చేసుకుందాం, అట్లా ఏం ఉండదని చెప్పి వచ్చారు. వచ్చినాక 2-3 నెలలు బాగానే ఉన్నారు. తర్వాత వాళ్ళ తన యథాస్థితికి రావడం, చెప్పుడు మాటలు వినడం. ఎలక్షన్ బిఫోర్ కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. అయినా కూడా వాళ్ళు పని చేసుకుని నా పని నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళాను.
నేను స్ట్రేట్ ఫార్వర్డ్ గా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, మీరు తప్పు చేయకపోతే మీ కారు ఎందుకు గుంజుకోపోయారు?
దానికి మీకు చెప్పే సమాధానం ఒకటే. నేను చెప్పింది ఏంటంటే, తన గెలుపులో జెండా మోసి ఎవరైతే ప్రాణాలకు సైతం తెగించి కష్టపడ్డారో వాళ్ళని దూరం చేసుకోవద్దని చెప్పాను. కొంతమంది చెప్పుడు మాటలు, కొన్ని కథనాలను బేసిక్గా చేసుకొని వీళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళందరినీ పక్కన పెట్టడం అంటే నేను పెట్టనని చెప్పాను. ఎందుకంటే నేను బేసికల్గానే నాకు ఎవరన్నా ఒక్క రూపాయి సాయం చేస్తే 10 రూపాయలు హెల్ప్ చేయాలనే మనస్తత్వం ఉన్నోని, వాళ్ళంతా తన కోసం కష్టపడ్డారండి. వాళ్ళతో నాకు ఒక 1 రూపీ ఉపయోగం కూడా లేదు. తన కోసం కష్టపడ్డ వాళ్ళను కాపాడుకోమని చెప్పాను, క్యాడర్ని కాపాడుకోమని చెప్పాను. ఎందుకంటే ప్రజల్లో సెమీ గవర్నమెంట్ చేస్తారనే నమ్మకంతో మనల్ని చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ఒకవేళ గవర్నమెంట్ చేయలేకపోయినా సొంత డబ్బుతోనే డెవలప్ చేస్తాం పెట్టుకున్నారు కాబట్టి కార్యకర్తలు చాలామంది 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారం లేకపోవడం వల్ల కార్యకర్తలు నలిగిపోయారు. మన కోసం వచ్చే వాళ్ళని మనం కాపాడుకోవాలని గతంలో చాలా రోజులు చెప్పుకుంటూ వస్తున్నాను. చాలామంది వాళ్ళకు రాజకీయ అనుభవం లేదు, నువ్వు చెప్పట్లేదు అన్నారు. నేను గత కొన్ని సంవత్సర కాలంగా చెప్పుకుంటూ వచ్చాను. కానీ తన నిర్ణయం తప్ప మనం వినే పరిస్థితి లేదు. తన నిర్ణయమే ఫైనల్.
నేను తయారు చేసిన ఒక ఆయుధం తిరుపతి రెడ్డి, నేను వెలుగులో తీసుకొచ్చిన ఆయుధం తిరుపతి రెడ్డి. అలాంటి తిరుపతి రెడ్డి నా డబ్బులు తీసుకొని నా దగ్గర రాజకీయం చేసి నా పైన లేనిపోని అభాండాలు సృష్టిస్తుంటే ఆయన వాళ్లకు కారులో వేసుకొని తిరిగి వాళ్ళతో మందు తాగి వాళ్ళతో నా పైన లూజ్ టాక్ చేసి ఆ ఆడియో కూడా ఆమె విన్న తర్వాత తిరుపతి రెడ్డిని దూరం పెట్టింది.
ఇప్పుడు ఒక్కటండి, ఇప్పుడు వాళ్ళను కూడా వ్యక్తిగతంగా చాలా దూషణలు చేసింది. చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో పార్టీ ఫంక్షన్స్లో అతను ఎవరు లేరండి, ఓపెన్గా చెప్తాను, నిరంజన్ రెడ్డి గారని 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసమే నిలబడి తన యొక్క ఆస్తులను నమ్ముకొని భార్య పిల్లలు కూడా మ్యారేజ్ చేసుకోకుండా పార్టీ కోసం కట్టుబడి ఉన్నాడు. అతను ఏదో అన్నాడని అది అంటుంటే నేను వినుకుంటా కూర్చున్నానని తన అభియోగం. కానీ దానికి నేనేం చెప్తానంటే ఆయనను పర్సనల్గా చాలా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. చాలా రకాలుగా హరాస్మెంట్ చేయడం వల్ల నేను మచ్చలేకుండా ఉన్నా నన్ను ఇంత ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఆయన హర్ట్ అయ్యి ఒక మాట జారింది. అది కామన్ అండి. కొన్ని సిచ్యువేషన్లో మన సంస్కృతి సంప్రదాయం మీకు తెలుసు, తెలంగాణలో ఏదైనా పార్టీ ఫంక్షన్ అయితే ఇంత మంది తాగుతారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాలతో మనకేం అవసరం? మన విధానం మన ఎంబడి ఉన్నప్పుడు ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. కానీ వాళ్ళు మన ఈవినింగ్స్ పోరు వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా చొరబడి మనమే కంట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఆయన బాధపడి ఒక మాట అన్నాడు, అందులో కొద్దిగా న్యాయం ఉందనిపించే నేను సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళని పర్సనల్గా టార్గెట్ చేసింది, వాళ్ళని సెటిల్మెంట్లు చేస్తున్నారని, ఇంకా ఏదో తాగుతున్నారని, ఏదో ఇంకా చెడు
ఈ తిరుపతి రెడ్డి వెనుక ఉన్న టీం అంతా కూడా అవకాశాన్ని అందుకపుచ్చుకొని ఎస్ఐలకు ఫోన్ చేయడం, ఎస్ఐలకు ఫోన్ చేయడం, ఎంఆర్ఓలకు ఫోన్ చేయడం, ఇదంతా కూడా భూముల దందా చేస్తున్నారు. వీళ్ళంతా టీమ్ గా ఏర్పడారు. గతంలో భూముల దందాలు చేసి ఇదంతా కోఆర్డినేషన్ అయ్యారు. వీళ్ళంతా జనానికి నష్టం చేకూరుతుంది కాబట్టి వీళ్ళందరినీ దూరం పెట్టాలనే అభిప్రాయంకి వచ్చి ఆమె పెట్టింది అనే చర్చ ఉంది.
ఇప్పుడు అంత మంచి, నిజంగా అంత మంచి అభిప్రాయం ఉంటే నేను హ్యాట్సాప్ కొట్టేవాడిని, నిజంగా హ్యాట్సాప్ కొట్టేవాడిని. ఎవరు దందాలు చేసిర్రు? ఇప్పుడు దందాలు చేసే వాళ్ళు నీ పక్కన ఉన్నారు, భూ కబ్జాలు చేసేటోళ్ళు నీ పక్కన ఉన్నారు. గతంలో చరిత్ర తీయండి, హిస్టరీ తీయండి. నాలాంటి వాడిని చేస్తానా నేను? రూపాయి ఇస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టేటోడు నేను దందాలు చేస్తానా? వాళ్ళు
వాళ్ళందరికీ తిరుపతి రెడ్డి నేను వద్దన్నా సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి దుబ్బరం పెట్టింది.
తప్పు లేదు కాబట్టి చేస్తున్నా, చూపియాలి. ఈడ తప్పు జరిగిందని చూపి, పిలిపించి నలుగురి మధ్యలో ఫలానా తప్పు జరిగిందని ఎందుకు అడగలేదు? ఏ రోజు అడగలేదు. ఎవడో కథనాలు, ఎవడో చెవిలో నాలుగు ఊదిపోతే వాడిని నమ్మడం. ఒక విషయం తెలిసినప్పుడు అది ఎంతవరకు నిజం, ఎంతవరకు ఫ్యాక్ట్ అనేది తెలుసుకోవాలి. నేను చెప్తున్నా, ఇందులో ఏం లేదు. వ్యక్తిగతంగా వాళ్ళు ఒకటే తన విధానాలు ఇట్లా పోతుంది కదా, ఇట్లా నచ్చక ఒక్కొక్కడు అన్నారు అంటే అది మనం ఎందుకంటున్నామని తెలుసుకొని ముందుకు పోతే సరిపోతుంది. కానీ వ్యక్తిగత కక్షలు తీర్చుకునేంత వరకు పోతుందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. నా కారు గుంజుకపోయిందంటే ఏయ్ సామాన్యుని పరిస్థితి ఏందో ఆలోచన చేయండి. ఇన్ని కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి,
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, మనసులో దుఃఖం కనిపిస్తుంది.
అవును,
ఏంది ఇంత బాధపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకంటే చాలా బాధాకరమైన పరిస్థితి వస్తుంది. ఎందుకు బాధాకరణం అంటే తాను చేసిన మిస్టేక్స్ వల్ల ఎల్లుండి రేవంత్ రెడ్డి గారి సభ రూపాయి కూడా లేదు, పోలీసులు పట్టుకున్నారు అన్నారు, ఎన్నో ఇబ్బందులు అయితే నా ఫ్రెండ్స్ దగ్గర, నేను నాకు తెలిసిన వాళ్ళ దగ్గర దేశ దేశాలు రాష్ట్రం దాటిపోయి కూడా డబ్బులు తీసుకొచ్చి 2 ప్రియాంక గాంధీ గారి మీటింగ్, రేవంత్ రెడ్డి గారి మీటింగ్, 3-4 మండలాలకు కూడా డబ్బులు సర్దడం జరిగింది. అంత చేసిన వల్ల ఇవాళ నీకు చేటైపోయినావా?
కొద్దిగా మన మానవత్వం ఉండాలి కదండి, మన మనుషులం మానవత్వం ఉండాలి. సమాజం అన్ని గమనిస్తూ ఉంటుంది. ఎన్ని ప్రాణాలకు అడ్డం పెట్టి తెచ్చినాం, మేము తీసుకొచ్చిన డబ్బులు రూపాయి కూడా నీకు లేకుండా చేసినాం. అంత కష్టపడి చేసిన టీమును వద్దంటున్నారు. నీకు ఎలక్షన్ బిఫోర్లో చాలా మంది హరిప్రసాద్ గారు చేసి చాలా మంది సీనియర్లు కాంగ్రెస్ పార్టీ కోసం 40 సంవత్సరాలు అధికారంలో లేదు.
మీరు అందరూ కలిసి 27 కోట్ల రూపాయలకు లెక్క లేకుండా చేసిరట కదా.
ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు. ధైర్యం
ఆమె ఆన్ రికార్డ్ ఎక్కడా చెప్తలేదు, ఆఫ్ the record లో వస్తున్న ఆరోపణలు.
అంత బదనాం నెట్టుతారు. ఒక్కటండి, భద్రకాళి గుడి ఉంది, రమ్మనండి, గుడి మీద వచ్చి పైసలు తీసుకున్నారు తిన్నారు అని ప్రమాణం చేయమనండి.
తిరుపతి రెడ్డి ఏ తప్పు చేయలేదు.
నేను ఏ తప్పు చేయలే. నేను గడ 10 రూపాయలు ఎల్లయ్య దగ్గర 10 రూపాయలు అప్పు తెచ్చినంటే అప్పు కట్టింది, ఆడ కట్టిపోయి కట్టిన. నా మండలంలో ఇన్ని డబ్బులు ఇవ్వాలంటే అప్పు తెచ్చే ప్రతి మీటింగు నేను అప్పులు తెచ్చే చేసిన. నేను అప్పు తెచ్చి చేసిన తర్వాత వారం 10 రోజుల తర్వాత లెక్క చూసి ఇచ్చేది. ఆమె డబ్బులు ఏమైపోయినాయో నాకు తెలియదు, మా పెదనాన్నగారు ఎన్ని పంపిరో నాకు తెలియదు. నేను కేవలం ప్రోగ్రామ్ టు ప్రోగ్రామ్ అప్పు తెచ్చి చేసేవాడిని తప్ప.
కానీ గెలిపించింది రాజకీయాలు హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. మీరు కూడా ఆవేశంతో వెళ్తున్నట్టు అనిపిస్తలేదా?
నేను బేసికల్గానే చాలా నెమ్మదస్తుంది. ఒకటికి 100 సార్లు ఆలోచిస్తా. ఎవరు చెప్పుడు మాటలో ఎవరో ప్రోద్బలం చేస్తున్నా నేను చేయను. నేను ఏమైనా ధర్మంగా పొమ్మని అంటున్నా. మన కోసం భుజాల మీద మోసి జెండా మోసినోని కేవలం నేను చెప్పే ఈ నలుగురు ఐదుగురు మంది కాదు, 6 మండలాల్లో పార్టీ కోసం ఎవరైతే జెండా పట్టుకొని ప్రాణాలకు తెగించిరో వాళ్ళని కాపాడమని చెప్పిన. కానీ వాంటెళ్ళి ఎవరైతే రోజు నా దగ్గర తిరిగే వాళ్ళు, నా కారు ఎక్కే వాళ్ళను వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళ తప్పు చేస్తే ఒకళ్ళిద్దరు చేస్తారండి. 10 మంది పేర్లు చెప్పి వాళ్ళందరూ నీ ఎంబడి తిరగద్దంటే దాని అర్థం ఏందో మీరు చెప్పండి. నా బాధ ఒకటేనండి, తన గెలుపులో ఎవరైతే ముందుండి భుజాల మీద వేసుకొని గెలిచిరో వాళ్ళందరిని తను వదిలిపెట్టడం అనేది నేను వదిలిపెట్టలే. ఎందుకంటే నేను ధర్మం తప్పిపోను. ఈ రాజకీయాలు, ఈ పదవులు ఏది శాశ్వతం కాదు. నేను కేరే చేయను, నేను అసలు కేరే చేయను. నేను ఏంటంటే విలువల వెంబడి పోతా.
ఝాన్సీ రెడ్డి లేకుండా మీకు ఇంత పరపతి అవంత వచ్చేటియా?
ఒకటండి, 2 విషయాలు. గత 15 సంవత్సరాలుగా వాళ్ళ పర్సనల్ విషయాలు, సేవా కార్యక్రమాలు అన్నింటిలో నేను ముందు వాళ్ళ పెద్ద కొడుకు లాగా పని చేయడం జరిగింది. మాతోనే పేరు వచ్చింది అనేది అబద్ధం. ఎందుకు చెప్పనా, గతంలో మా తాతగారు పోలీస్ పటేలుగా చేసిండ్రు, పటువారిగా చేసిండు, 60 సంవత్సరాలు ఈ ప్రాంతానికి సేవ చేసిండు. బాగా ఉన్నత కుటుంబంలో పుట్టాం. న్యాయంగా ధర్మంగా కొంచెం సేవ సాయం చేసే గుణం వల్ల మా ఆస్తులన్నీ మేము పోగొట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ యొక్క లెగసీని మేము ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మా పెదనాన్నగారు వెల్ సెటిల్ అయ్యిండు కాబట్టి నేను రాజకీయాల్లో వాళ్ళ ఆ లెగసీని ముందుకు తీసుకుపోవడానికి మా పెదనాన్నగారిని ముందుకు నేను తీసుకురావడం జరిగింది. అంతే తప్ప ఏది లేకుండా అనామకుడిగా నేనేం రాలేదు. ఇంకా వీళ్ళను తద్వారా ఇంకా మంచి పనులు చేస్తే ఇంకా మనం ప్రజల దగ్గర అవుతాం, మన యొక్క లెగసీ ముందుకు పోతుంది, ప్రజలకు మంచి జరుగుద్ది కదా, హెల్పింగ్ నేచర్ ఉన్నోళ్ళు కదా అని నేను రాజకీయాలకు తెచ్చిన. వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే అందరూ ఎవరైతే మన కష్టపడ్డోళ్ళ మాట వినడం లేదు. ఎవరో వచ్చే తిరుపతి రెడ్డి ఇట్లాంటి, ఆయన అట్లాంటి, నిరంజన్ రెడ్డి ఇట్లా అనగానే వాళ్ళని నమ్మడం. మరి నమ్మినప్పుడు నన్ను పిలిచి అడగాలి కదా, ఇట్లా జరుగుతున్నప్పుడు మరి నిన్ను తీసుకొచ్చి ఇంత చేసిన మాట నా మాట నమ్మకుండా ఎవరో మాటలు నమ్మడితే నేనేం చేయాలండి, నేను బాధ్యున్నదని. ఇప్పుడు ఒక్కటండి, ఈ 20 కోట్ల ముచ్చట నాకు తెలియదు, నేను ఒకటే చెప్తున్నా. ఆమెకు ఎక్కడ మండలాల రిక్వైర్మెంట్ ఉన్నా అప్పు ఇప్పించినా అప్పు కట్టింది. ఆ అప్పు కూడా చాలా కష్టాల పడి తేవడం జరిగింది. ఒక సామాన్యుడు రేపు ఓడిపోతే, రేపు ఓడి
ఇంత కష్టపడ్డ ఒక నాయకుడిని దూరం పెట్టిందంటే ఎక్కడో మీ దగ్గర వైఫల్యం ఉండుంటది. మీరు ఏమైనా సరి చేసుకునే ప్రయత్నం కానీ అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
నేను చేసిన చాలా నచ్చ చెప్పిన అట్లా ఉండదు పెద్ద, అది కరెక్ట్ కాదు. ఒకవేళ వాళ్ళు తప్పు చేసిర్రు, వాళ్ళు మనకు నష్టం చేస్తుర్రు అంటే నువ్వు ప్రయారిటీ ఇవ్వకు, కానీ మొత్తానికే నా దగ్గరికి రావద్దు, ఈ కాన్స్టిట్యున్సీలనే తిరగొద్దు, వాళ్ళతో తిరిగితే నువ్వు కూడా రాకని చెప్పింది.
మిమ్మల్ని ఒక 5 మంది ప్రొవోక్ చేసి తిరుపతి రెడ్డిని ముందు పెట్టి వెనకంతా చక్రం తిప్పుతున్నారు. ప్రతిపక్ష పార్టీలో ట్రాప్ లో పడి
ఒక్కటండి, ప్రతిపక్షాలకు ఇప్పుడు నాతో ఏం అవసరం ఉంటుంది? మా ప్రాణాలకు తెగించే ట్రాప్లో పడితే ఎలక్షన్ బిఫోర్ పడాలి. కొద్దిగా ఏమాత్రం రాజకీయ నాలెడ్జ్ ఉన్నా కూడా, రాజకీయ తెలివి ఉన్నా, ఏమాత్రం అనుభవం ఉన్నా ప్రతిపక్షాలకు ఎప్పుడు పడతాం? ఆ ఎలక్షన్ బిఫోర్ పడతాం. ఆయనకు అవసరం లేదు, ఆయన ఎలక్షన్ కాదు, ఆయన ఎలక్షన్కే మేము లొంగమైతిమి. ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా మేము లొంగలేదు. ఎందుకంటే తీసుకొచ్చినాం, ఖచ్చితంగా గెలిపించాలని గెలిపించినాం. ఇప్పుడు ఏంటంటే దూరం ఉన్నాడు, ఏం కారణం చెప్పాలి, ఈయన వెనక ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, లేకపోతే నలుగురు అంత చిన్న పిల్లగాని కాదు, అంత కాదు. నేను ఏదన్నా మంచి న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం పొమ్మని చెప్తున్నా. న్యాయం ధర్మం ఒక్క నిమిషం అండి, న్యాయం ధర్మం అంటే ఇదేదో పెద్దది కాదు.
మీ
మన కోసం మనకు అండగా నిలబడ్డ వాళ్ళని మనం కాపాడుకోమని చెప్పిన అంతే. నేను అన్నది చేసింది ఏం లేదు.
ఆ చిన్న దానికే మిమ్మల్ని
ఆ చిన్నదానికి అంతకు మించి ఏముందో వచ్చి దేవుని ముందు ప్రమాణం చేయమని, ఇంకేమన్నా ఉంటే భగవంతుని మీద ప్రమాణం చేస్తా. అంతకు మించి ఏమన్నా నాకు ఆమెకు వ్యక్తిగతంగా ఎన్నడూ గొడవలు కాలే, ఎక్కడ డిస్టర్బెన్స్ రాలే. కేవలం ఈ ఒక్క కారణంతో ఇంత ఈ రకంగా కక్ష తీసుకోవడం అని ఎందుకనేది అది ఆమెకు తెలియాలి. నేను కేవలం తను చెప్పింది ఇది వీళ్ళు వద్దన్నారు, నేను అది కరెక్ట్ కాదని దూరంగా ఉన్నా. 4-5 రోజుల నుంచి నా మీద వ్యక్తిగతంగా అందరినీ నాకు పడనోళ్ళను ముందుకు తీసుకురావడం, నన్ను రాజకీయంగా ఎట్లా దొక్కాలి, రాజకీయంగా ఎట్లా ఇబ్బంది పెట్టాలి. కనీసం నేను కాంగ్రెస్ పార్టీలో మార్కెట్ చైర్మన్ అండి, నా దగ్గర కార్యకర్తలు వస్తారు, లీడర్లు వస్తారు, వాళ్ళని రావద్దని పర్సనల్గా పిలిపించుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇదంతా ఆలోచించండి, ఇట్లా ఎవరైనా చేస్తారా?
మీరు కుటుంబం కలిసే అవకాశం ఉంటుంది, మీ వల్ల ఇతరులు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది కదా ఒకవేళ కలిస్తే.
అది తనకండి. ఇప్పుడు నీకు నాకు మధ్యలో సమ్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, బయట అందరిని ఎందుకు నాయకులను ఇబ్బంది పెడతారు, లీడర్లను ఇబ్బంది పెడతారు, మాట్లాడొద్దని కనీసం ఫంక్షన్ పిలిస్తే కూడా ఫలానా వ్యక్తిని ఎందుకు పిలిచినావు తిరుపతి రెడ్డిని, ఎందుకు వీడికి వస్తాడు అని
చేస్తారా? నిజంగా జరిగిందా?
నిజంగా కోకోల రోజు
అంత ఎంత రాజకీయ కక్ష ఉన్నా ఉండదు అనే అభిప్రాయం ఉంది నాకు.
అది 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 మీరు ఎట్లా అంటారు?
మీరు కూడా ఎవరైనా చెప్పింది నమ్ముతున్నారా లేకుంటే మీకు ఇన్పుట్ వచ్చారు?
లేదు, నాకు నేను స్వయంగా నాకు ఇన్పుట్ ఉన్నది, నాకు స్వయంగా ఇన్పుట్ ఉన్నది. నిన్నటికి నిన్న కూడా అన్ని గ్రామ పార్టీ మన మండల పార్టీ అధ్యక్షులకు అన్ని ఫ్లెక్సీల ఫోటోలు కూడా తీసేయమని వాళ్ళకు హుకుం జారీ చేయడం జరిగింది. వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. వాళ్ళు నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఇంత హుకుం జారీ చేస్తుంది, మేము ఏం చేయాలని వాళ్ళు ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి నేను ఏం చేసినో వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇట్లా మమ్మల్ని ఒత్తిడి చేస్తుంది, మాట్లాడొద్దు అంటుంది, కనీసం ఫ్లెక్సీలో కూడా ఫోటో పెట్టదంటే ఇదే నిరూపిస్తాం. పార్టీ కూడా ఆలోచించాలి. పార్టీకి కూడా చాలా మంది మాతో సంబంధం లేని వ్యక్తులు కూడా పార్టీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా మేమే ఇంకా ఇంత వెళ్ళలేదు, వెళ్ళాల్సిన అవసరం ఉంది, వెళ్తాం. పార్టీకి మేము వ్యతిరేకం కాదు. ఝాన్సీ రెడ్డి యొక్క కొన్ని
మీరు ఇప్పుడు ఝాన్సీ రెడ్డి విధానం పైన మన పోరాటమే చేస్తుంది, కుటుంబ పోరాటం కాదు. మీ పెదనాయన ఈ వైరం తర్వాత మాట్లాడిరా?
మాట్లాడాను. తాను ఎవరు చెప్తే వినరు కదా, ఆడ ఏం జరిగిందో నాకు కూడా సరిగా ఐడియా లేదు. తను ఎవరు చెప్పినా వినదు కదా, నేను కూడా ఏమి చేయలేనని చెప్పారు. మాకు తెలుసు తను ఎవరు చెప్పినా వినదు, నాకు కూడా తెలుసు.
ఝాన్సీ రెడ్డి తిరుపతి రెడ్డికి ఏం సాయం చేయలే, వెలుగులో తీసుకురాలే, మీకు ఏ ఆర్థిక పరమైన ఆర్థికంగా నిలబడే ప్రయత్నం ఆమె చేయలేదా?
సాయం అంటే మీరు దీంట్లో
చేయకుండా నీ స్థాయికి వచ్చిరా?
చాలా కారణాలు ఉంటాయి. అప్పుడు నేను చదువుకునే టైంలో దారిన పోయిన దానే అడిగినా ఫీజు కట్టిరు వాళ్ళు, ఆ టైంలో చేసిర్రు. నాకు అంతకు మించి ఏం చేయలేవు. ఒక కేవలం 3 years college fee pay చేయడం జరిగింది. దానికి నేను 1000 టైమ్స్ ఆమెకు సాయం చేసిన. 15 ఏళ్ళు సర్వీసు, ఇంటి పెద్ద కొడుకు కంటే ఎక్కువ సర్వీస్ చేసిన, 1000 టైమ్స్ హెల్ప్ చేసిన. నిద్ర లేవు, తిండి లేవు, ఏది ఉన్నా ఎన్ని చేయాలో అంతకు వేల రెట్లు తనకు సాయం చేసిన. కానీ నేను ఎక్కడ చెప్పుకోలే, ఇట్లా నేను చెప్పుకోలే, ఎందుకంటే నా కుటుంబం అనుకున్నా, మా ఫ్యామిలీ.
తను స్వయంగా ఇంటర్వ్యూలోనే చెప్పింది, తిరుపతి రెడ్డి నేను లేకపోతే ఎవరు.
తిరుపతి రెడ్డికి ఐడెంటిటీ ఉందండి. తిరుపతి రెడ్డి ఎవరు? మాధవరెడ్డి మనవడు. మాధవరెడ్డి ఎవరు? ఒక పోలీస్ పటేల్ చేసిండు, ఒక పటవారి చేసిండు, 60 ఏళ్ళు నన్ను సర్వీస్ చేసిండండి మాధవరెడ్డి మనవడే తిరుపతి రెడ్డి. ఒక హిస్టరీ ఉందండి వాళ్ళకు. కాకపోతే ఆస్తులు పోగొట్టుకున్నారు, వాళ్ళ స్వయం కృతాపరాధమో లేదా వాళ్ళకు
మళ్ళీ గనక మీ పెద్దమ్మ మిమ్మల్ని పిలిచి నేను నిన్ను అద్దిందాలుగా అండగా ఉంటానంటే పోతారా పోరా?
దాన్ని నేను ఒక్కటే విధానాల మీద వ్యతిరేకిస్తున్నా తప్ప వ్యక్తిగతంగా నేను విమర్శించను.
కుటుంబం పైన ఎక్కడ జరిగింది?
ఫ్యామిలీని నేను, కుటుంబాలను నేను ఎక్కడ విమర్శించను. కేవలం పార్టీ పరంగా తన విధానాలు కొన్ని మార్చుకోవాలి. నేను ఒక్కటే చెప్తున్నాను మీ వేదికగా, కొత్త పాత అందరినీ కలుపుకోవాలి. నిన్ను మోసినోని కాపాడుకుంటే నిన్ను నమ్ముకొని నిన్ను ఇవాళ వచ్చిన వాళ్ళని సైతం కాపాడాలి. వీళ్ళని కాపాడుకుంటా వాళ్ళని కాపాడుకో, అదే లీడర్షిప్ క్వాలిటీ. ఎవడు చెప్తే వాడిని పక్కకు పడేసి పోయడం లీడర్షిప్ క్వాలిటీ కాదు. ఇద్దరిని మిక్స్ చేసుకొని ఇద్దరిని సమన్వయపరిచి ముందుకు తీసుకుపోయే అసలైన లీడర్.
ఎమ్మెల్యే గారితో మీకేం వైరం లేదు.
నాకు ఎలాంటి వైరం లేదు. ఝాన్సీ రెడ్డి గారితో కూడా నాకు ఎలాంటి వైరం లేదు.
కేవలం విధానపరమైన
విధానపరంగా మార్చుకోమని చెప్పినా కానీ తను వ్యక్తిగతంగా దాడులు చేస్తాడు.
చాలా గాయపడ్డట్టున్నారు.
చాలా గాయపరిచింది. అయినా కూడా నేను ఇంకెక్కువ మాట్లాడతలేను, ఎందుకంటే మా తల్లిదండ్రులు నాకు సంస్కారం నేర్పి, సంస్కారం ఉంది కాబట్టి సంస్కారవంతంగా మాట్లాడతాను. కానీ
ఝాన్సీ రెడ్డి పైన ప్రేమతో మాట్లాడుతుర్రా, గౌరవంతో
సంస్కారం మా తల్లిదండ్రులు మా కుటుంబం నేర్పిన సంస్కారంతో మాట్లాడుతున్నా. కానీ ఒక ఎగ్జాంపుల్, ఈ మధ్య ఒక్క నిమిషం అండి,
ఇటీవల కాలంలో తిరుపతి రెడ్డి కంటిలో నీళ్లు వచ్చిన పరిస్థితి అయింది. ఎందుకు వచ్చినా కారు గుంజుకుని పోయిన రోజు ఏడిసిండు తిరుపతి రెడ్డి.
ఎందుకంటే ఇంత నీచమైన రాజకీయం నేను చూడలే, ఇంత రాజకీయం ఇంత దిగజారిపోయిన పరిస్థితులు నేను చూడలేదు. ఎందుకంటే తను ఒక రూపాయి ఇస్తే 2 రూపాయలు నేను ఖర్చు పెట్టినా, ఇవాళ అడుగుతున్నావు ఎక్కడి నుంచి అని వస్తున్నాయని. గత 5-6 సంవత్సరం నా నేచరే అది, ఎవడు సాయం అడిగితే వాడికి చేసిన, నేను ఇచ్చిన దానికంటే డబల్ ఖర్చు పెట్టినా ఆనాడు అడగలే. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, మేనేజర్గా పనిచేస్తున్నా, నా కింద 400-500 మంది పనిచేసేది. ఏమనుకుంటున్నారు? అనామకుడేం కాదు తిరుపతి రెడ్డి. నువ్వు
ఆమె దగ్గర ఆర్థిక లావాదేవీలు మీకేం జరగలే. మళ్ళీ ఎవరు ఎత్తుకుపోయినట్టు 27 కోట్ల రూపాయల మిస్యూజ్ అనే ఆరోపణ ఉంది.
అది నాకు తెలియదు.
ఫ్యాక్ట్ ఆమె ఆన్ రికార్డ్ ఎక్కడ చెప్పకుండా ఈ ఆరోపణ ఉంది మీ అందరిపై.
ఆమె డబ్బుతో నాకు సంబంధం లేదండి. కేవలం మేము ఫలానా మండలానికి ఇంత డబ్బులు అవసరం అంటే అప్పు ఇప్పించినా అప్పు కట్టింది. ఆమె సొంతంగా స్వయం కృతాపరాధంతో పోగొట్టుకునే తప్ప దానికి మాకు సంబంధం లేదు. అది ఈ లెక్క అంతా మా పెదనాన్న గారు కూడా ఇవ్వడం జరిగింది. నేను అప్పులు తెచ్చినే కట్టిర్రు వాళ్ళు, అంతే తప్ప ఆమె వాళ్ళు పంపించిన వాళ్ళ సొంత డబ్బు ఏమైందో నాకు తెలియదు. డే 1 ఖమ్మం సభ నుంచి నేను అప్పు తెచ్చిన, అప్పు తెచ్చింది, అప్పు కాడ లెక్కిస్తే ఆ అప్పు ఇంత అయిందంటే అన్ని డబ్బులు ఇచ్చేది. అటు
మొత్తం ఈ రాజకీయ వ్యవహారాల్లో తిరుపతి రెడ్డికి తెలిసినంత వాస్తవ విషయాలు మిగతా ఎవరికి తెలియదు.
అవును,
చాలా విషయాలు దాచిపెడుతున్నట్టున్నారు.
దాస్తున్నాను, ఎందుకంటే అన్ని చెప్పలేము, కొన్ని ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని సంస్కారంతో మనం కొన్ని కాపాడుకోవాలి. ఇప్పటికీ నేను కాపాడుతున్నా. ఇప్పటికీ నేను ఎక్కడ మీడియా ముందు వచ్చి ఆమెను విమర్శించలే. ఆమె చాలాసార్లు నన్ను విమర్శించింది, వ్యక్తిగతంగా విమర్శిస్తుంది. ఏదేమైనా న్యాయం ధర్మం అనేది ఒకటి ఉంటుంది, దాని ప్రకారమే జరుగుతుంది.
కిషోర్ రెడ్డి, హరిప్రసాద్, అదేవిధంగా నిరంజన్ రెడ్డి వీళ్ళ ట్రాప్ లో పడిపోయిర్రు, వీళ్ళు మొత్తం ప్రొవోక్ చేస్తున్నారు. అమాయకుడు తిరుపతి రెడ్డి, ఆయనను బలి పశువుని చేస్తున్నారు ఈ ముగ్గురు కలిసి. కిషోర్ రెడ్డి అంటే ల్యాండ్ లార్డ్స్, పెద్ద వ్యవస్థ నడుపుతాడు. అదే హరిప్రసాద్ అంటే రాజకీయాలను తిప్పుతాడు. నిరంజన్ రెడ్డి అంటే కింద స్థాయిలో పనిచేస్తాడు, తన పని తన. ఈ ముగ్గురు మధ్య ట్రాప్ లో పడిపోయి రాజకీయ జీవితాన్ని మొత్తం నాశనం చేసుకుంటూ ఉండు అని ఝాన్సీ రెడ్డి టీం దగ్గర నుంచి నాకు వస్తున్న ఇన్పుట్.
ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు అదంతా హాస్యాస్పదం అండి.
నెక్స్ట్ తరానికి తిరుపతి రెడ్డిని రాజకీయ నాయకుడిని చేయాలనుకుంది, కానీ ఆయన ఆవేశంలో జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించాలి. ఝాన్సీ రెడ్డి గారితో ఉంటే భవిష్యత్తు ఉంటుంది అనుకున్నప్పుడు నేను ఎందుకు ఇట్లా చేస్తా? ప్రజల్లో చాలా వ్యతిరేకత వస్తుంది.
దాన్ని కాపాడుకుంటే రేపు భవిష్యత్తు ఉంటే నాకే ఉంటుంది కదా, నీ కొడుకుగా నాకే వస్తుంది అవకాశం. ఎట్లాగూ రేపు ఇయ్యాల కాకపోయినా ఇంకా 5 ఏళ్ళకి కాకపోయినా 10 ఏళ్ళకైనా నాకు వస్తుంది. కానీ అది జరగట్లే. రేపు భవిష్యత్తు లేనప్పుడు ఇంకా వారసత్వం ఎక్కడ ఉంటుంది? ఏదో భవిష్యత్తు ఈ 4 ఏళ్ళకి క్లోజ్ అవుతట్టుంది. మనం 40 ఏళ్ళు ఇలా రాజకీయం చేయాలనుకున్నాం. వాస్తవం చెప్తే ఏమనుకుంటుందంటే విమర్శిస్తే, విమర్శ కూడా నేను చేయట్లే. మనం కొన్ని పాలసీస్ మార్చుకోవాలి, ఇట్లా పోవాలంటే దీని వెనక ఎవడో ఉన్నాడు, దీని వెనక ఎవరో చెప్తే ఈయనంత పిచ్చోడిని అయితే కాదు నేను, అట్లా కాదు. వాస్తవ పరిస్థితులు చెప్పినా అవి మార్చుకొని ముందుకు పోతే మనకే వాళ్ళకే మంచి పేరు వస్తుంది. తను ఇంకొకసారి ఎమ్మెల్యే కావాలి, మంచిగా ముందు పోవాలన్న దాని మీద అన్నం తప్ప ఎలాంటి మాకు దురుద్దేశం లేకుండి చేసింది కాదు ఇది.
రాజకీయాల్లోనే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తారా?
పార్టీ మారేదైతే లేదండి. మేము ఇట్లా మాట్లాడితే పార్టీకి వ్యతిరేకం కాదు, పార్టీ బాగుపడాలని చెప్తాను. పార్టీ మంచిగా ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉంటే పార్టీకి బలం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి అధికారంలో రావాలి, ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరాలన్న ఉద్దేశంతో చెప్తున్నాం తప్ప వీళ్ళు చెప్పే ఆరోపణలు ఏవైతున్నాయో 100కు 1000% అబద్ధం. అన్యాయంగా తిరుపతి రెడ్డి అంటోడు మళ్ళీ ఉంటే వీళ్ళ పప్పులు ఉడకాయని కొందరు దుర్మార్గులు చేసిన ట్రాప్లో తనుబడ్డది తప్ప ఒక్కటండి, మానవ విలువలున్న మనుషుల్లో ఒక్కటి అడుగుతా మిమ్మల్ని, మీకోసం పని చేసిన మనుషులను మెడలు బట్టి గెంటి మిమ్మల్ని ఓడగొట్టిన వాళ్ళను పక్కన పెట్టుకొని వాళ్ళతో విమర్శించే స్థాయికి దిగజారినామంటే ఇక ఇంతకు మించిన ప్రజలందరూ గమనిస్తున్నారు కదా.
మీ పెద్దమ్మకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలకు ఝాన్సీ రెడ్డికి ఒక్క మాటలో ఏం చెప్తారు?
ఏం లేదండి, అమ్మ ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికైనా మించి జరిగింది ఏదో జరిగిపోయింది. అందరిని కలుపుకొని ఒకవేళ వీళ్ళని నమ్మకపోతే ఇంకెవరినైనా బయట నుంచి పిలిపించుకొని మాట్లాడుకొని వాస్తవాలు తెలుసుకొని అందరినీ కలిసి పని చేసేలా చర్యలు తీసుకుంటుందని నమ్ముతున్నాను. పార్టీ అధిష్టానాన్ని కూడా విన్నవించుకుంటున్నాం. మీరు కూడా ఇక్కడ దృష్టి పెట్టి, ఎందుకంటే పార్టీ ఆగమైపోతుంటే చూస్తుంటే అది మంచిది కాదు. మీరు కూడా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి పార్టీని సరిదిద్దే, పార్టీ యొక్క జరుగుతున్న ఈ తతంగం అంతా సరిదిద్దే కార్యక్రమం చేయాలి. పార్టీ అధిష్టానం కూడా తన ఝాన్సీ రెడ్డి గారిని కూడా ప్రత్యేకంగా మేము అదొక్కటే విన్నవించుకుంటున్నాం.
Thank you. తమ అభిప్రాయం, తమ ఆలోచన, సమన్వయం, జెండా మోసిన వారిని దూరం చేసుకోకుండా జెండా మోసిన వాళ్ళను కనీస గౌరవం కోరుకుంటున్నాం. నెక్స్ట్ గనక అది ఉంటే తామే యూనిట్గా పని చేస్తాం, 3 ఏళ్లు కాంగ్రెస్ లో ఉండే ఫైట్ చేస్తాం, కాంగ్రెస్ జెండానే పట్టుకుంటామని తొర్రూరు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి అంటారు.
ఏ బ్యాంక్ అయినా మేము